హాయ్, హలో, నమస్తే, welcome back to Ownstyle vlogs. So నేను మీ మహి. సో చాలా మంది చాలా రోజుల నుంచి చెప్తుంటే వింటున్నా ఈ మాట, హ్యాపీనెస్ ఎంజాయ్మెంట్ అనేది లేదు నా లైఫ్లో, సాటిస్ఫాక్షన్ లేదు అని చెప్పేసి చాలా మంది అంటుంటారు. సో నా అనుభవం ప్రకారం, నేను ఎక్స్పీరియన్స్ చేసిన వారి ప్రకారం ఒక కొన్ని కొన్ని సజెషన్స్ చేయాలనుకుంటా వీడియోలో. అవేంటి అనేది తెలుసుకుందాం. So let's get into the video. So happiness and enjoyment. So enjoyment, enjoy చేస్తే ఆటోమేటిక్గా హ్యాపీనెస్ అనేది వస్తుంది. సో ప్రతి మూమెంట్ని, ప్రతి రోజుని ఎలా ఎంజాయ్ చేయాలనేది so most of the peoples they don't know. So what I have applicable in my life, I want to suggest you. So so first one ఏంటంటే, సో చాలా అనుకుంటాం మన లైఫ్లో, అది చేయాలి, ఇది చేయాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలి అని చెప్పేసి, కానీ చెయ్యం. సో దానివల్ల చాలా అంటే చాలా డీలే అయిపోతుంటుంది మన లైఫ్లో, చాలా ఇంపాక్ట్ అవుతుంటాయి చేయాలనుకున్నవి చేయలేకపోవడం వల్ల. సో ఏదైతే అనుకుంటున్నావో అది whether it's small thing or big thing, నువ్వు చేస్తే ఒకవేళ అది కరెక్ట్ కాకుంటే నువ్వు ఒక్కొక్క లెసన్ లెసన్ నేర్చుకోవచ్చు. ఇన్ కేస్ కరెక్ట్ అయితే you gets a success in your life. So most of the people చాలా అనుకుంటారు. మనకు దాదాపు psychologist psychologist analysis, I mean research ప్రకారం సిక్స్టీ థౌజండ్ ఐడియాస్ మనకు వస్తుంటాయంట ప్రతిరోజు. అలాంటి అరవై వేల ఐడియాలు మనకు వస్తే దాంట్లో కొన్ని అప్లికేబుల్ అంటే I mean మనం ఏదైతే స్ట్రాంగ్గా అనుకుంటామో అవి చేస్తే చాలా అంటే చాలా రిజల్ట్స్ అనేది ఉంటుంది మన లైఫ్లో, చాలా చేంజెస్ ఉంటాయి. సో నా సజెషన్ ఏంటంటే, సో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయండి, ఖచ్చితంగా మీకు అందులో ఎంజాయ్మెంట్ ఉంటుంది, హ్యాపీనెస్ అనేది మీకు దొరుకుతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, చాలా చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మనకు లైఫ్లో. లైఫ్ అన్నాక ఒక హ్యూమన్ బీయింగ్గా ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ అనేది కామన్. సో ప్రతి విషయానికి రియాక్ట్ అవ్వడం, ప్రతి విషయానికి స్ట్రెస్ తీసుకోవడం, వరీ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. So what I'm suggesting you, చిన్న చిన్న సమస్యలకు కూడా పెద్దగా వరి కాకు. సో నీకు ఏదైతే అనిపిస్తుందో ఇది సమస్య, దానికి ఏదైనా సొల్యూషన్ ఉంటే ఆలోచించు. సో ఒక టూ డేస్ ఆలోచించడమా, త్రీ డేస్ ఆలోచించడమా, సొల్యూషన్ దొరుకుతుంది, దాన్ని సాల్వ్ చేయి. So it's a good thing. కానీ ఆ ప్రాబ్లం సాల్వ్ కాదు, ప్లస్ దానికి సొల్యూషన్ ఉండదు, దాన్ని దాన్ని పట్టుకోవడం వల్ల యూజ్ ఉండదు. సో ప్రతి విషయానికి అలా వరి అవుతూ వరి అవుతూ ఆ ప్రాబ్లమ్ని అలాగే మన మైండ్లో ఉంచుకొని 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 అది స్ట్రెస్కి గురైపోయి అలా ఉండడం అనేది కరెక్ట్ కాదు. సో నేనేమంటున్నా, సొల్యూషన్ ఉంటే దాన్ని సాల్వ్ చేయి, సొల్యూషన్ లేకపోతే ఆ ప్రాబ్లమ్ని తీసేయి. సో రీసెంట్గా నేను ఒక ఉపేంద్ర గారి మూవీ చూసిన, ఆ మూవీలో కూడా సేమ్ థింగ్ అనమాట. సో ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఉంటే సాల్వ్ చేయి, లేదంటే ఆ ప్రాబ్లమ్ని తొలగించు. సో చాలా అంటే చాలా క్లియర్గా చూపించిండు ఉపేంద్ర గారు ఆ సినిమాలో. సో ఈ మైక్ కూడా వినట్లేదు అనమాట. సో అదనమాట. సో ఇంకో విషయం ఏంటంటే, సో ప్రతిదానికి చిన్న చిన్న విషయాలకు కూడా వరి కాకండి, లైట్ తీసుకోండి. లైట్ అనే వర్డ్ని అప్లికేబుల్ చేస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, చాలా హ్యాపీగా ఉంటావు. సో ఏదైనా లైట్ తీసుకో, పిచ్చ లైట్ ఏదైనా కానీ. సో వెదర్ it is నీ కెరియర్ అయినా, లవ్ అయినా, ఫ్యామిలీ అయినా, ఇంకేదైనా కానీ లైట్ తీసుకోవాలి. చిన్న చిన్న సమస్యలకు వరి అయితే మాత్రం హ్యాపీనెస్ అనేది ఉండదు. సో ఉన్న కొన్ని రోజులు హ్యాపీగా ఉండాలంటే ప్రతి విషయాన్ని లైట్గా చూడాలి, లైట్ తీసుకోవాలి. అండ్ ప్రతి విషయానికి రియాక్ట్ అవ్వద్దు. రియాక్ట్ అవ్వడం వల్ల మనకు లాస్ ఆఫ్ ఎనర్జీ తప్ప ఇంకోటి ఏది ఉండదు. సో ఇది భయ్యా నాకు నచ్చింది, నేనైతే మీకు సజెస్ట్ చేస్తున్నా ఈ వీడియో నుంచి. సో కంటెంట్ ఉంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So that's all today. Subscribe to Ownstyle Vlogs. Thank you.